శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పర్యటన. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల లఖందిడ్డి గ్రామంలో పంపిణీ చేసిన మంత్రి. ఏడు వందల కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల కోసం ఖర్చు చేశాం. రైతులకు సాగునీరు అందించేందుకు వంశధార రిజర్వాయర్కి పదహారు పాయింట్ యాభై కోట్ల రూపాయలు మంజూరు చేశాం. గత ప్రభుత్వం ఐదేళ్లు సాగునీటి ప్రాజెక్టులు విస్మరించి రైతులకు రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం. రాష్ట్ర అరవై నాలుగు లక్షల మందికి ప్రతి నెల ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేస్తున్నాం. సూపర్ సిక్స్ హామీలన్నీ ఇరవై నెలల కాలంలోనే నెరవేర్చాం. అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. సర్వే రాళ్లపై గత సీఎం బొమ్మ వేసి వందల కోట్లు ఖర్చు చేసి ప్రజాధనం దోచుకున్నారు. వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసి రైతుల ఖాతాల్లో జమ చేస్తాం. గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ఇరవై నెలల్లో చేసిన అభివృద్ధి చూసి ఓర్వలేక అసత్య ప్రచారాలు చేస్తున్నారు.